ప్లాస్టిక్ ని నివారించి ప్లానెట్ ను రక్షించుకోవడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని Action Aid program lead doctor Irfan అన్నారు. వరల్డ్ ధరిత్రి దినోత్సవం పురస్కరించుకొని యాక్షన్ ఎయిడ్ ఆధ్వర్యంలో స్థానిక స్టాన్ఫోర్డ్ మహిళా డిగ్రీ కళాశాలలో అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ ఇర్ఫాన్ మాట్లాడుతూ ప్రపంచంలో ప్లాస్టిక్ వాడకాన్ని నియంత్రించకపోతే భూమికి, భూమి మీద ఉన్న జీవనరాశులన్నిటికీ పొంచి ఉన్న పెను ప్రమాదాన్ని నివారించలేమని అన్నారు. ఇప్పటికే వాతావరణంలో అనేక మార్పులు వస్తున్నాయని, అందువల్ల మానవాళికి అనేక జబ్బులు వ్యాపిస్తున్నాయని, ఒకవైపు ఇప్పటికే మంచినీటి కొరత ఏర్పడుతుందని అన్నారు. మన దేశంలో బెంగళూరు సిటీకి ఈ పరిస్థితి ఏర్పడటం మూలంగా బెంగళూరు వదిలి వెళ్తున్న పరిస్థితి చూస్తున్నామన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ బాధ్యతగా చెట్లు నాటడం, పెంచడాన్ని తీసుకోవాలని కోరారు. ఇందుకోసం యాక్షన్ ఎయిడ్ ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమానికి హ్యూమన్ రైట్స్ డిఫెండర్ సురూపంగా శివలింగం అధ్యక్షత వహించగా కళాశాల ప్రిన్సిపల్ జహాంగీర్ ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో యాక్షన్ ఎయిడ్ ప్రతినిధులు శోభారాణి, ప్రేమలత, స్వప్న, చంద్రకళ, కవిత తదితరులు పాల్గొన్నారు.
కానీ వేరేది కానీ మెల్లంగా గ్రాడ్యువల్గా అవుతూ ఉన్నాయి. కానీ ప్లాస్టిక్స్ వాడకము, ప్లాస్టిక్స్తో డిస్ డిస్ట్రక్షన్ చాలా ఫాస్ట్గా జరుగుతూ ఉంది. So we have to use plastics, less and less plastics, and and in that time what we have to do is we have to take the alternative course of action. Just like we use plastic pens, everybody uses plastic pens. So మేము చిన్నగా ఉన్నప్పుడు, మేము చదువుతున్నప్పుడు ఆ, వేరే టైప్ ఆఫ్ పెన్స్ ఉండేవి, ఇంక్తో ఉండేవి పెన్స్, అవి ఎక్కువ యూజ్ చేసేవాళ్ళం. తర్వాత మెల్లంగా ప్లాస్టిక్ పెన్స్ స్టార్ట్ అయినాయి. మేము డిగ్రీలో వచ్చిన వచ్చేంత వరకు రేనాల్డ్స్ పెన్ అని చెప్పి వేరే పెన్స్ అని ప్లాస్టిక్ స్టార్ట్ అవుతూనే ప్లాస్టిక్ పెన్లు వచ్చాయి. ఆ ప్లాస్టిక్ పెన్లు ఎట్లా ఉంటాయి ఎట్లా ఉంటాయంటే మీరు జస్ట్ యూజ్ అండ్ త్రో చేస్తారు దానికి. ఇప్పుడు ఎట్లా ఉన్నాయంటే వేరే నిబ్ దాన్ని యూజ్ చేయరు. ఆ రీఫిల్ రీఫిలబుల్ పెన్ ఉంటే కూడా అది తీసి పారేస్తారు, వేరే పెన్ తీసుకుంటారు. సో అట్లా అయిపోయింది అనమాట. So we are using lot of plastics in every day life. Not only this, అన్నీ మీరు చూసుకుంటే ఇంట్లో చాలా మటుకు ప్లాస్టికే ఉంటుంది. ఇంట్లో కడవలు కానీ గిన్నెలు కానీ ఇవి ఇవి అన్నీ ప్లాస్టిక్గా వచ్చేసాయి. అంతకుముందు ప్లాస్టిక్ అనేది లేదు. So we have accepted plastic as it is, but we don't know about the danger it causes. Right now, after around forty years, lot of scientific evidences are there. Scientists are uh, saying that this is the greatest problem on earth. So we have to stop plastic. Government is also now single use plastic కి ప్రిఫరెన్స్ ఇస్తా ఉంది. మీరు ఏ- ఇవి ఉండకూడదు, వేరే టైప్ ప్లాస్టిక్ ఉండాలా అని చెప్పి, ప్లాస్టిక్కి థిక్నెస్ ఉండాలా అని చెప్పి మెల్లగా ఒకటి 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 తీసేస్తున్నారు అనమాట. సో ఇలాంటివి డే టు డే లైఫ్లో కూడా మనం ప్లాస్టిక్ యూజ్ చేయకూడదు. Just like tooth brush we use, కొన్ని రోజుల్లో వన్ మంత్లో, వన్ అండ్ హాఫ్ మంత్లో టూత్ బ్రష్ చేంజ్ చేసి పారేస్తాం. టూత్ బ్రష్లో ప్లాస్టిక్ ఉంటుంది. ప్లాస్టిక్ ఎక్కడ చూసినా ప్లాస్టిక్ ఉంది. So that's why this theme, ఈరోజు ఏ థీమ్ ఉందంటే ఈ ఇయర్ థీమ్ ప్లాస్టిక్స్ గురించే థీమ్ ఉంది. యునైటెడ్ నేషన్స్ కూడా ఇదే ఇచ్చింది. We have to reduce plastic usage and we have to work for promoting the environment, better environment అని చెప్పి. సో ఇది ఒక వంతు. దాని తర్వాత సుప్రీంకోర్టు ఇచ్చిన ఒక జస్ట్ లేటెస్ట్ ఇచ్చింది సుప్రీంకోర్టు, ఈ ఇది ఒక ఫండమెంటల్ రైట్ అని చెప్పి. ఏం ఫండమెంటల్ రైట్ అంటే దీంట్లో క్లైమేట్ చేంజ్తో ప్లీజ్ క్లైమేట్ చేంజ్తో ప్రాబ్లమ్స్ ఎవరికన్నా వస్తే ఆ ప్రాబ్లమ్స్ రాకుండా చూడడం గవర్నమెంట్ బాధ్యత, అదొక ఫండమెంటల్ రైట్.
ఎవరినో మాట్లాడే వెనక అమ్మాయి ప్లీజ్ లిజన్.
ఎవరికైనా లైఫ్ గురించి థ్రెట్ ఏమన్నా ఉంటే ఆ గవర్నమెంట్ కొంచెం సపోర్ట్ చేయాలి వాళ్ళకి. ఆ లైఫ్ థ్రెట్ పోయిన తర్వాత మరి వాళ్ళకి సపోర్ట్ పక్కన చేయొచ్చు. అలాగే.
అతను ఏమన్నాడు తెలుసా? మీకు తెలుసు, జేసీ బోస్, జగదీష్ చంద్రబోస్ చెట్లకు ప్రాణమున్నదని ఏమి అతను గ్రాఫ్ మీద ఎస్ స్కెచ్ చేసి చెప్పాడు. ఎప్పుడైతే ఒక చెట్టును కొట్టినామో మనము, ఓకే, కొట్టిన తర్వాత ఈవెన్ చాలామంది కాలుస్తారు కూడా, కాల్చిన తర్వాత మళ్ళీ అది ఏం పెరగకుండా అలా చేస్తారు. కాబట్టి వేరే ఎప్పుడైతే వృక్షానికి నీళ్లు పోస్తున్నామో, ఓకే, ఫోటోసింథసిస్ అంటే ఆకు ఏంది పిండి పదార్థాన్ని తయారు చేసుకొని మరి సూర్యుని కిరణాల సహాయంతో మరి ఆ చెట్టు పచ్చగా ఉంటుంది. ఎప్పుడైతే చెట్టు నరికామో అది ఎండిపోతుంది. అంటే మరి అది వాటర్ని తీసుకోకుండా మరి చెట్టు ఎండిపోయినప్పుడు it can't give మరి అంటే శ్వాసని తీసుకోకుండా అది ఆరిపోతుందని జేసీ బోస్ చెప్పాడు. అయితే అందులో ఒక పర్యావరణ ఇతనికి సంబంధించిన ఏం పేరు, సుందర్లాల్ బహుగుణ, అతను కేవలము కాశ్మీర్నే అతను ఎన్నుకున్నాడు. Then Srinagar కాశ్మీర్నే ఎన్నుకున్నాడు, ఎందుకంటే ఎక్కువ చెట్లు అక్కడ కొడుతున్నారు. దేవదారు, ఫన్ అండ్ ఫైర్ వృక్షాలు అక్కడ ఎక్కువ ఉన్నవి. అరవై ఫీట్ల వరకు వినండి please please. So you have to take message I'm saying. ఇక్కడ ముచ్చట పెడితే బయటికి వెళ్ళాలి ప్లీజ్. మీరు ఇక్కడ నుంచి హైదరాబాద్ నుంచి వచ్చింది ఎందుకంటే మీరు ఒక మెసేజ్ తీసుకొని వెళ్ళి మీరు ఫాలో అవుతారు, అమలు చేస్తారనే ఉద్దేశంతో వాళ్ళని రప్పించడం జరిగింది. దయచేసి ప్రతి మెసేజ్ మీరు వినాలి. సో ఆ అతను ఏమంటుండంటే ఆ యొక్క ఏరియానే కోరుకున్నాడు, ఎందుకంటే చెట్లు కొట్టి వాళ్ళు అమ్ముకుంటున్నారు, మన వన సంపద తగ్గిపోతుంది.
సో గ్లోబలైజేషన్లో భాగంగా మనం చెట్లు నరకడము, చెట్లు పెంచక ఇప్పుడు చుట్టుపక్కల ఏ విధంగానైతే మొత్తము ప్లాట్స్ చేసి ఏమి అసలు వరి పండించడమే బంద్ చేసిర్రు. సో అంటే అర్థము అంటే మీరు చూడండి, మనం ఎక్కడికి వెళ్తున్నాము. మనం గ్లోబలైజేషన్, భూమి ఎందుకు వేడికెక్కుతుంది? ప్రతి సంవత్సరం ఒక పదేళ్ల కింద పచ్చటి చెట్టు కనిపించేవి. అయితే ఆయన సుందర్లాల్ బహుగుణ అనే ఆ వ్యక్తికి ఒక టీచర్ తోడై అతను చెప్పాడే, పాట పాడింది. అతను ఏం చెప్పింది తెలుసా? Why do you cut me down? I too feel pain, I too feel pain, I too feel pain. పాట ద్వారా ఒక వృక్షాన్ని, ఒక చిన్న మొక్కను తీసుకొని వెళ్ళింది. జమ్మూ కాశ్మీర్ మొత్తం తిప్పిండు ఆ వృక్షం, ఒక చిన్న ఒక వృక్షం ఆ టైప్లో.